Hello students, how are you all? Welcome to Baji sir Maths YouTube channel. అందరి మైండ్స్లో తిరుగుతున్న ఒకే ఒక క్వశ్చను, దాదాపుగా చాలామంది కమెంట్ చేస్తున్నారు, సార్ టెట్ ఎగ్జామ్ postpone అవుతుందా? అసలు ఈ క్వశ్చను చాలామంది మైండ్స్లో రైజ్ అవుతున్న క్వశ్చను. ఇంతవరకు లేని ప్రాబ్లము సడన్గా ఎందుకు వచ్చింది? దాదాపుగా 5 ఇయర్స్గా మనకి డిఎస్సి లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం మనమందరం కూడా. ఆ డిఎస్సి ఎప్పుడైతే న్యూ గవర్నమెంట్ వచ్చిందో ఆ అనౌన్స్మెంట్ చేసిన వెంటనే చాలామందికి సంతోషంగా ఉంది అండ్ ప్రిపేర్ కూడా అవుతున్నారు. డేట్స్తో సహా ఇచ్చేశారు కూడా. ఇంతకుముందు టెట్ ఎగ్జామ్ జరిగింది, ఆ తర్వాత డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే లోపే కూడా గవర్నమెంట్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఆ డిఎస్సి గురించి చెప్పి సైన్ పెట్టి టెట్ ఎగ్జామ్ అండ్ డిఎస్సి ఎగ్జామ్స్కి నోటిఫికేషన్ డేట్స్ కూడా అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఇన్ని రోజులు లేకుండా సడన్గా ఇప్పుడు మాత్రమే చాలామంది కామెంట్ చేస్తున్నారు. అది 1 by 1, 1 by 1, 1 by 1 అలాగే స్ప్రెడ్ అవుతూ ఉంది. సో అందరికీ కమెంట్ చేయలేకపోతున్నాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎందుకు ఈ క్వశ్చన్ రైజ్ అవుతుందంటే because of Vijayawada. ఈ విజయవాడ మీ అందరికీ తెలిసిందే, మొన్న వర్షాల కారణంగా చాలా వరకు వరదలు వచ్చి విజయవాడ దాదాపుగా సగం వరకు మొత్తము అతలాకుతలమైపోయిందని చెప్పుకోవాలి. అంటే కొన్ని ఏరియాస్ బాగానే ఉన్నప్పటికీ కొన్ని ఏరియాస్ ఏదైతే ఉన్నాయో దాదాపుగా చాలా వరకు ఇల్లులన్నీ మునిగిపోయి వాళ్ళు చాలా ఇబ్బంది పరంగా ఉన్నారు. ఒకవైపు ఈ ఎగ్జామ్స్ గురించి పక్కన పెడితే, వాళ్ళు ప్రిపరేషన్ గురించి పక్కన పెడితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఉండటానికి కూడా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తినడానికి తిండి కూడా దొరక్క ఎంతోమంది ఇబ్బంది కూడా పడుతున్నారు. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నారంటే, ఈ విజయవాడ పరంగా ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు తినడానికే ఇబ్బంది పడుతూ ఉంటే, ఉండటానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇంక ప్రిపరేషన్ ఎలా చేస్తారనుకుంటున్నారు? సో ప్రిపరేషన్ దాదాపుగా విజయవాడలో చాలామందికి ఆగిపోయిందని చెప్పుకోవాలి. అంటే వాళ్ళు ఉంటున్న ఆ హౌసెస్ ఏదైతే ఉంటాయో అవి మునిగిపోవడం వల్ల వాళ్ళ సామాన్లు కానివ్వండి, చదువుకుంటున్న పుస్తకాలు కానివ్వండి, అన్నీ కూడా తడిచిపోయాయి. ఈ తడిచిపోవడం వల్లగా వాళ్ళు ఏదైతే ప్రిపరేషన్ అవ్వాలనుకుంటున్నారో అదంతా కూడా ఆగిపోయింది. దాదాపుగా చాలా రోజుల నుంచి ఆగిపోయింది. ఇంకా అక్కడ సెటిల్ అవ్వలేదు. కొన్ని ఏరియాస్ మాత్రమే కొంత వాటర్ అనేది పోయింది. ఇంకా కొన్ని ఏరియాస్లో వాటర్ అనేది అలాగే ఉండిపోతుంది. అది వెళ్ళడానికి ఇంకా కొంత టైం అనేది పడుతుంది. సో మనకి ఎగ్జామ్ దాదాపుగా అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇప్పుడు సెప్టెంబర్ దాటిపోయింది. అంటే ఎగ్జామ్స్కి ఇంకా మనకి దగ్గర దగ్గర ఒక 20 రోజులు మాత్రమే టైం ఉంది. ఇప్పుడు ఆ పరిస్థితిలో ఆ విజయవాడ నివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మొత్తం గెటిన్ అవ్వడానికి ఈ 20 డేస్ సరిపోతుంది. మరి వాళ్ళకి రివిజన్ ఎలా కుదురుతుంది? కుదరదు కదా. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ అందరి మైండ్స్లో వచ్చి టెట్ ఉంటుందా లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఏర్పడింది. అవునా కాదా? ఎస్.
సో గుర్తుపెట్టుకో, మనకి టెట్ ఉంటుందా ఉండదా అనే దాని గురించి నువ్వు ఎంతసేపు కూడా పక్కన పెట్టుకోవాలి. అంటే పోస్ట్పోన్ అయితే మాత్రం ఎంతవరకు పోస్ట్పోన్ అవుతుంది అనుకుంటున్నావు నువ్వు? కొన్ని రోజులు మాత్రమే పోస్ట్పోన్ అవుతుంది. అంటే ఒకవేళ విజయవాడ నివాసులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ ప్రభుత్వం కనుక ఒక డిసిషన్ తీసుకున్నట్లయితే విజయవాడ వరకు సపరేట్గా తీసుకొని మిగతా ఏపీ వరకు కండక్ట్ చేయడం అనేది జరగదు. జరిగితే అందరికీ కలిపే జరుగుతుంది, లేదా పోస్ట్పోన్ అయితే అవుతుంది. పోస్ట్పోన్ అయినా కూడా కొన్ని రోజులు మాత్రమే పోస్ట్పోన్ అవుతుంది, కానీ ఏదో ఇయర్స్ నెలలు అంత ఏం అవ్వదు. ఒకవేళ అవుతుందో లేదో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే కొంతవరకే కాబట్టి డ్యామేజ్ అయింది, వాళ్ళ వరకు డిసిషన్ తీసుకోకుండా ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో నువ్వు ఏదైతే ఇంతకుముందు ఫిక్స్ అయ్యావో అక్టోబర్ 3 నుంచి అని చెప్పేసి అదే నీ మైండ్లో పెట్టుకో. అవుతుందా అవ్వదా అనేది మనకి అవసరం లేని పని కాబట్టి గుర్తుపెట్టుకో. సో అక్టోబర్ 3 నుంచి ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉన్నాయి అనే విధంగానే రివిజన్ చేసుకో. ఆల్రెడీ ప్రిపరేషన్ కూడా అయిపోయి ఉండాలి, రివిజన్ అనేది స్టార్ట్ చేసి ఉండాలి. సో కాబట్టి నీ రివిజన్లో నువ్వు ఉండిపో. అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే రాసేసేయి. ఒకవేళ పోస్ట్పోన్ అయితే ఇంకా నీకు రివిజన్కి కొంత టైం అనేది దొరికిందని సంతోషపడ్డమే. ఎక్కువ టైం అయితే ఏమీ ఉండదు, కొంచెం టైం ఏదైనా పోస్ట్పోన్ చేస్తే కొంతవరకు పోస్ట్పోన్ చేసి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం అయితే కన్ఫామ్గా అయితే ఉంటుంది. అండ్ మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరూ కూడా మ్యాథ్స్ పరంగా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాదాపుగా అన్ని టాపిక్స్ కవర్ చేసుకుంటూనే వస్తున్నాము. అండ్ దాంట్లో వచ్చేసి ఇప్పుడు రేఖాగణితం అనేది జరుగుతుంది ప్రెజెంట్. ఆ రేఖాగణితం కూడా 1-2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. అండ్ దాని తర్వాత వచ్చేసి మనకి బీజగణితం ఒకటి ఉంది, ఆల్జిబ్రా ఒకటి ఉంది, అండ్ దాని తర్వాత డేటా హ్యాండ్లింగ్ ఒకటి ఉంది, దత్తాంశ నిర్వహణ. సో ఆ 2 టాపిక్స్ కూడా చిన్న టాపిక్సే, తొందరగా అయిపోతుంది. సో ఎగ్జామ్స్ బిఫోర్ మీకు సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తానని చెప్పాను కదా, సో అలాగే కంప్లీట్ చేసుకుందాము. మనందరము ఒకే వేలో వెళ్ళిపోదాము. ఖచ్చితంగా ఒక యూనిట్ లాగా ఉంటే మంచి స్కోర్ అనేది సాధించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఉంటుందా ఉండదా అనే క్వశ్చన్ మార్క్ని పక్కన పెట్టేసి ఖచ్చితంగా అక్టోబర్ 3 నుంచి ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి ప్రిపేర్ అవ్వు. పోస్ట్పోన్ అయితే అప్పుడు చూద్దాం, అంతవరకే. కానీ నువ్వు మైండ్లో ఏదో పెట్టుకొని దాని గురించి డిస్కషన్ చేసుకునే టైం మాత్రం వేస్ట్ చేసుకోవద్దు, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి చాలామంది అడుగుతున్న క్వశ్చన్, టెట్కి 8th వరకు చదవాలా లేకపోతే 9th 10th కూడా చదవాలా క్వశ్చన్ మార్కు. ఎందుకు ఈ క్వశ్చన్ మార్కు ఒకసారి అబ్జర్వ్ చేయి. టెట్కి ఖచ్చితంగా 8th వరకు చదవాల్సిందే, అది కన్ఫామ్. మరి 9th 10th కూడా చదవాలా? 9th వచ్చేసి new text book and 10th వచ్చేసి ఓల్డ్ టెక్స్ట్ బుక్స్. సో ఇవి కన్ఫామ్గా చదవాలా వద్దా అనేసి నీ క్వశ్చన్ మార్క్. నేను క్లారిటీ ఇస్తాను, ఖచ్చితంగా ఒకసారి అబ్జర్వ్ చేయి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్కి ప్రిపేర్ అవుతున్నాం. టెట్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు థర్డ్ క్లాస్ నుంచి ఖచ్చితంగా ఎయిత్ క్లాస్ వరకు ఖచ్చితంగా నువ్వు ప్రతిదీ కూడా చదవాల్సిందే, గుర్తుపెట్టుకో, ప్రతిదీ చదవాల్సిందే. సో దీంట్లో ఒకసారి నువ్వు అబ్జర్వ్ చేసుకుంటే నీకు ఏమేమి ఉన్నాయమ్మా? ఫస్ట్ సైకాలజీ ఉంది. ఈ సైకాలజీ నువ్వు మొత్తం చదవాల్సిందే 30 మార్క్స్కి, అవునా కదా? సో నెక్స్ట్ తెలుగు, ఈ తెలుగులో 24 + 6. నెక్స్ట్ ఇంగ్లీష్, దీంట్లో కూడా 24 + 6. Next maths 24 + 6, మెథడ్స్తో కలిపి చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకా ఈవీఎస్ కానివ్వండి, సోషల్ కానివ్వండి, మొత్తం అన్నీ కలుపుకొని మళ్ళీ ఎంత వస్తుంది? 24 + 6. దీంట్లో నీకు కన్ఫ్యూజన్ అనేది చిన్న చిన్నగా ఎలిమినేట్ చేస్తా చూడు. సైకాలజీ మొత్తం చదవాల్సిందే, పక్కన పెట్టేసి దాని గురించి అబ్జెక్షన్ నీకు ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది ఇక్కడ Telugu methods, English methods and try methods. So ఈ +6 ఏదైతే ఉన్నాయో ఇవన్నీ నువ్వు చదవాల్సిందే. ఈ ఈవీఎస్లోనే చెప్తున్నాను, ట్రై మెథడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అంటే తెలుగు లాంగ్వేజ్ మెథడ్స్, ఇవి లాంగ్వేజ్ మెథడ్స్, అండ్ మ్యాథ్స్కి ఈ మెథడ్స్ 6 మార్క్స్, అండ్ దీనికి ఈవీఎస్లోనే మనకి 6 మార్క్స్ ఉంటుంది. అండ్ సోషల్ సైన్స్, ఫిజిక్స్ మొత్తం కలుపుకొని చెప్తున్నాను అనమాట. సో ఒకసారి గమనించండి. అయితే దీంట్లో నువ్వు ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే ఈ 24 24 24 24 వీటి వరకు మాత్రమే కంటెంట్ పరంగా మాత్రమే ఇప్పుడు నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు, అంతేనా కదా? ఎస్. సో థర్డ్ నుంచి ఎయిత్ వరకు నువ్వు ఫుల్ ప్లెడ్జ్డ్గా చదువుకోవాలి, అన్నీ చదువుకోవాల్సిందే. థర్డ్ నుంచి ఎయిత్ వరకు అన్నీ చదువుకోవాల్సిందే. ఆ తర్వాత దీనికి లింక్ అయినవి, దీనికి ఏదైతే లింక్ అయినవి ఏదైతే ఉంటాయో అవి 9th, 10thలో కూడా చూసుకోవాల్సిన అవసరము ఉంది. అయితే దీంట్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ అంటే నా ఒపీనియన్ మీకు ఒకసారి చెప్తాను, ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వు. దీంట్లో నువ్వు ప్రిపేర్ అయ్యి రాస్తున్న మార్క్స్ వచ్చేసి 150 మార్క్స్, అవునా కదా? 150 మార్క్స్కి నువ్వు రాస్తున్నావు టెట్, గుర్తుపెట్టుకో. ఇక్కడ సైకాలజీ ఈ మెథడ్స్ అన్నీ చదవాల్సిందే. అండ్ దాంతోపాటు థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదివితే దాదాపుగా నువ్వు 140 మార్క్స్ వరకు స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎలా చెప్తున్నారు సార్, మీరేమైనా క్వశ్చన్ పేపర్ని ప్రిపేర్ చేస్తున్నారని నీకు డౌట్ రావచ్చు. కాదు, కాకపోతే అదే నేను చెప్తుంది, నా ఒపీనియన్ నీకు చెప్తున్నాను. ఒక్కసారి టాలీ చేసుకుంటే మనకి అర్థమైపోతుంది, మనమే చిన్నపిల్లలం కాదు కదా, మనకి అర్థమైపోతుంది. సో ఇక్కడ నువ్వు ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే దీంట్లో 9th 10thకి లింకప్ అయ్యి ఎక్కువ ఏం రావు కదా, దాదాపుగా తక్కువనే వస్తాయి, ఒక 2 to 3 bits వస్తాయేమో మహా అంటే. సో ఇక్కడ కూడా ప్రతి దాంట్లో ఒక 2 to 3 bits వస్తాయి. అంటే ఓవరాల్గా ఒక 10 మార్క్స్ ఈ 9th class 10th class కోసం మనము స్పెండ్ చేసినట్లయితే ఈ 10 మార్క్స్ కోసము స్పెండ్ చేసినట్లయితే చాలా వరకు వస్తున్న ఈ 140 కూడా పోవడానికి అవకాశం అయితే ఉంది. ఇది నేను ఎవరికి చెప్తున్నానంటే, ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళకి టైం లేక ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారో వాళ్ళు మాత్రము థర్డ్ నుంచి ఎయిత్ వరకు చూసుకుంటే సరిపోతుంది. అండ్ దాంతోపాటు psychology, try methods, language methods ఎలాగో నువ్వు చూసుకుంటావు కాబట్టి కంటెంట్ విషయం వచ్చేసి థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చూసుకుంటే సరిపోతుంది. సో అలా చూసుకున్నట్లయితే దాదాపుగా నీకు 140 మార్క్స్ వరకు స్కోర్ అనేది చేసుకోవచ్చు. ఇది కేవలం నేను చెప్పేది ఫ్రెషర్స్కి మాత్రమే. ఎవరికి అయితే టోటల్ అంతా సిలబస్ కవర్ చేసే టైం లేకపోవడం వల్ల వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఆ టైం లేకపోవడం కారణంగా ఇది థర్డ్ నుంచి ఎయిత్ వరకు పై పైన చూసుకొని మళ్ళీ నైన్త్ 10th ఉంది కదా అని చెప్పి మళ్ళీ వచ్చి నైన్త్ 10th కూడా పై పైన చూసుకుంటే అటు ఇటు కాకుండా పోతాం. కాబట్టి ఈ నైన్త్ 10th time చూసుకునే టైం ఏదైతే ఉందో అది కూడా తీసుకొచ్చి థర్డ్ ఎయిత్లోనే చూసుకున్నావు అంటే మెజారిటీ ఆఫ్ క్వశ్చన్స్ నీకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది, స్కోర్ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ నువ్వు థర్డ్ నుంచి ఎయిత్ వరకు సిలబస్ మొత్తం కవర్ చేసేసి దాదాపుగా నీకు ఒక 3-4 టైమ్స్ రివిజన్ కూడా అయిపోయింది సార్, మాకు మ్యాక్సిమము థర్డ్ నుంచి ఎయిత్ వరకు ఏ క్వశ్చన్ వచ్చినా రాయగలము అని నువ్వు అనుకుంటే మాత్రము అప్పుడు ఈ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్కి సంబంధించిన టాపిక్స్ 9th 10th కూడా చూసుకో. ఆల్రెడీ రివిజన్ అయిపోయి నేనేమిచ్చినా రాయగలను అనే నమ్మకం ఉంటే అప్పుడు రా. దేనికోసము? ఈ 10 to 15 marks కోసం అప్పుడు వచ్చేసి. సో అప్పుడు 9th 10th కూడా చూసుకో, ఇబ్బంది అయితే ఏం లేదు. నేను అసలు చూసుకోవద్దు అని చెప్పట్లేదు. ఎవరికైతే టైం లేదో వాళ్ళకి థర్డ్ నుంచి ఎయిత్ వరకు చూసుకుంటే సరిపోతుందమ్మా అని చెప్తున్నాను. ఆల్రెడీ మాకు రివిజన్స్ అయిపోయినాయి సార్, మేము ఫ్రీగా ఉన్నాము, చాలా మంత్స్ నుంచి చదువుతున్నాము, మాకు ఇబ్బందే లేదు అనుకుంటే మాత్రమే 9th 10thకి వెళ్ళు, లింక్ అయిన టాపిక్స్ చూసుకో, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా 150 మార్క్స్కి నువ్వు స్కోర్ చేసుకోవచ్చు. సో నీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయింది అనుకుంటున్నా. సో పోస్ట్ పోన్ గురించి మళ్ళీ చెప్తున్నాను, మైండ్లో పెట్టుకోవద్దు, నువ్వు యాజ్ యూజువల్గానే ప్రిపేర్ అవుతూ ఉండు. ఒకవేళ పోస్ట్పోన్ అయితే అవుతుందేమో, లేకపోతే లేదు. పోస్ట్పోన్ అవుతుందేమో అని మైండ్లో పెట్టుకుని ప్రిపేర్ అవుతున్నావు అనుకో, ఒకవేళ పోస్ట్పోన్ కాలేదు అప్పుడు నువ్వేం చేస్తావు? ఇన్ని మంత్స్ నుంచి ప్రిపేర్ అయింది కూడా మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి అది మైండ్లో ఉంచుకోకు. ఈ ఫేక్ న్యూస్ అనేది దాదాపుగా మొత్తం స్ప్రెడ్ అవుతుంది, చాలామంది ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల్ని గందరగోళానికి చేస్తుంది. కాబట్టి దీని విషయం మాత్రము ఎవరు కూడా పట్టించుకోవద్దు ఫస్ట్ పోస్ట్పోన్ గురించి. సో అది మొత్తం పక్కన పెట్టేయండి. అండ్ 8th క్లాస్కి 9th class 10th class వీటి గురించి కూడా క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. రివిజన్ అయిన వాళ్ళు మాత్రమే, రివిజన్ కాని వాళ్ళు మాత్రమే 8th వరకు చూసుకోండి. రివిజన్ అయింది మాకు ఏం పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రము 9th 10th కూడా చూసుకోండి. సో గమనించగలరు. అది మీ ఒపీనియన్, నా ఒపీనియన్ అయితే చెప్పేశాను. ఇంకా ఎలా ఫాలో అవ్వాలి ఏంటనేది మీ ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ప్రకారంగా మీరు ఫాలో అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. సో డైలీ టెస్ట్లు ఎవరైనా రాసుకోవాలనుకుంటే జాయిన్ బటన్ ఉంటుంది మన సబ్స్క్రైబ్ పక్కన. సో జాయిన్ అయ్యి డైలీ టెస్ట్లు కూడా రాసుకోండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో మన దాంట్లో అందుబాటులో ఉంటుంది. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్న సబ్జెక్టే కాదు, డిఎస్సి పరంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఎప్పుడు కూడా Baji sir Maths YouTube channel అనేది అందుబాటులో ఉంటుందని ఆల్రెడీ నేను చెప్పాను. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా, విద్యార్థులు ఏదైనా గందరగోళానికి లోన్ అవుతున్నా కూడా, ఏదన్నా అప్డేట్స్ ఉన్నా కూడా ప్రతిదీ కూడా విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి వెంటనే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకో, ఏ వీడియోస్ కూడా నువ్వు స్కిప్ అవ్వకుండా చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. లైక్ చేయండి అమ్మా. మన డిఎస్సి స్టూడెంట్స్ చాలామంది ప్రిపేర్ అవుతున్నారు, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ వీడియో రీచ్ అవ్వాలి అంటే మీరు లైక్ చేస్తే వీడియో అనేది రీచ్ అవుతుంది. వాళ్ళకు కూడా మనము చాలా వరకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. సో ఖచ్చితంగా కుదిరితే షేర్ కూడా చేయండి. అండ్ ఎవరు కూడా గందరగోళానికి లోన్ అవ్వద్దు, హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. సిలబస్ ఇన్ టైంలో కంప్లీట్ అవుతుంది మనకి మ్యాథ్స్ కూడా. So thank you so much.